So that within the limits. ఏదైనా ఏంటంటే టాక్సిక్ పదార్థం అంటే ఏంది? మామూలు మంచి ఫుడ్ అయినా కానీ ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది? మనకు హానికరమే కదా. టొమాటోస్ మంచి అని ఎక్కువ తింటామా? కిలో, 2 కిలోస్ లేదు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కొన్ని కిడ్నీలో స్టోన్స్ వస్తాయి. అట్లనే ఇది కల్లు కూడా, ఏది కూడా మంచిది కాదు. కల్తీ కల్లు అంటే మేము యాక్చువల్లీ కొందరికి నిద్ర పట్టని వాళ్ళకి అల్ప్రాజోలం, డయాజెపిమ్ అనే ఏమంటారు, స్లీపింగ్ టాబ్లెట్ ఇస్తాం. సో ఈ కల్తీ కల్లు ఏమవుతుందంటే ఆ టాబ్లెట్ కల్లులో కలిపి మీకు ఇస్తున్నారు అనమాట. అది తెలియకుండా మీరు తీసుకొని అదే దాని వల్లనే సెడేషన్ అంటే మత్తులాగా ఉంటుంది. మేము ఒక టాబ్లెట్ ప్రిస్క్రైబ్ చేయడానికి దాని డోస్
ఇది మనమే వాళ్ళకు నేర్పించడం జరుగుతుంది దగ్గర ఉండి. కానీ దీనివల్ల వాళ్ళ హెల్త్ పరంగా, తర్వాత వాళ్ళ ఫ్యూచర్ పరంగా వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. దీని గురించి మనకు యాంటీ నార్కోటిక్ డ్రగ్స్ కమిటీ నుంచి మనకు హైదరాబాద్ నుంచి కూడా సిఐ సార్ వచ్చారు. మనకు ఇక్కడ మేడం కూడా, డాక్టర్ మేడం కూడా మీకు దానిపైన ఇంకా సులభంగా అర్థమయ్యే విధంగా మీకు అవగాహన కల్పిస్తారు. ఇది ఏమవుతుందంటే మళ్ళీ ఇంకో రోజు తాగాలనిపిస్తుంది. పని చేసి వచ్చి, పని చేసిన వాడికి మంచిగా నొప్పులు రాకు, నొప్పులు పోయేటట్టు నిద్ర రావాలి. నిద్ర పోవాలా, నొప్పులు పోవాలా, మళ్ళీ లేచేది దానికి అలవాటు పడిపోతారు. అందుకే మనకి ఈజీగా దొరికేది ఏంది? గుల్బర్. గాంజా, డ్రగ్, హెరాయిన్ ఇవన్నీ దొరుకుతాయా మనకు? దొరకాయి కదా. ఈజీగా దొరికేది ఏంది? గుల్బర్. మనమే కాదు, మన ఇంట్లో ఆడవాళ్ళకి, తర్వాత పిల్లలకి, అందరికీ అలవాటు చేస్తున్నాం.